Hi friends, welcome back to our channel P S R. Good morning friends. Friends, ఈ వీడియోలో మనం మదనపల్లి మార్కెట్లో ఈరోజు టమాటా స్టాకు ఎంత వచ్చిందో తెలుసుకుందాం. ఉదయం ఏడున్నర గంటల వరకు వచ్చిన స్టాక్ పరం ఈరోజు తెలుసుకుందాము. ఈరోజు తారీఖు ఏడో తారీఖు ఐదో నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం. ఇక్కడ మదనపల్లి మార్కెట్లో ముప్పై నుంచి ముప్పై రెండు మండీలు ఉన్నప్పుడు కేవలం ఇరవై ఐదు మండీలకు మాత్రమే స్టాక్ అనేది వస్తుంది. ఇటు భాగ్యలక్ష్మి మండీ లైన్ చూసుకున్నా కానీ, అటు టీవీఎస్ మండీ లైన్ చూసుకున్నా కానీ మ్యాక్సిమం స్టాక్ అనేది నిన్న వచ్చినట్టే వచ్చింది. పెద్దగా తేడా ఏం లేదు. ఒక మండికి తగ్గింది, ఒక మండికి ఎక్కువ వస్తుంది. అలాగే యావరేజ్ చూసుకుంటే నిన్నటి మీద పోల్చుకుంటే ఒక రెండు వేల నుంచి ఒక ఐదు వేల బాక్సులు తగ్గాయి, అంతేగాని పెద్దగా తగ్గింది ఏం లేదు మదనపల్లి మార్కెట్లో. అలాగే ఇంకా వర్షం చూసుకుంటే నిన్నైతే వర్షం నాన్ స్టాప్గా ఐదు నుంచి ఆరు గంటలైతే నాన్ స్టాప్గా కురవటం జరిగింది. సాయంత్రం ఆరు నుంచి నైట్ పదకొండింటి దాకా కంటిన్యూగా వర్షం పడటం జరిగింది మదనపల్లి మార్కెట్లో.